సార్ నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్ గా లండన్ లో రామ్ చరణ్ గారికి వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, అంతకుముందు ఆల్రెడీ అల్లు అర్జున్ కి పెట్టారు కాబట్టి ప్రెస్టేజ్ కోసం మెగా ఫ్యామిలీ డబ్బులు ఇచ్చి మరీ పెట్టించుకున్నారనే విధంగా మాట్లాడుతున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎలా అంటే ఆ యొక్క దేశాల్లో ఆ దేశ గవర్నమెంట్లు వాళ్ళకున్న ఇమేజ్ని బట్టి పెడతాయి. అర్థమైందా? దయచేసి సోషల్ మీడియాకి నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళని విడదీయకండి. అల్లు అర్జున్ని, రామ్ చరణ్ మీరు విడదీయకండి, వాళ్ళు బాగానే ఉన్నారు. ప్లీజ్ దయచేసి వాళ్ళని విడదీయకండి. అర్థమైందా? ఎవరి దేశాల్లో వాళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళ మీద ఉన్న వీళ్ళ టాలెంట్ని చూసి వాళ్ళ విగ్రహాలు పెట్టుకుంటారు, అంతేకాని విడదీయొద్దని మరి మరీ మరీ చెప్తున్నా. ఎందుకంటే మనం వాళ్ళని ట్రోలింగ్ వీళ్ళని ట్రోలింగ్ అవో ఇవో చేసుకుంటే వ్యూసులు వస్తాయో అట్లా ఇట్లా, ఇది కాదు. ఎందుకంటే మెగాస్టార్కి రామ్ చరణ్ అల్లుడు, మెగాస్టార్కి సారీ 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 అల్లు అర్జున్ అల్లుడు మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే చిరంజీవి గారికి అల్లు అర్జున్
అల్లుడే అవుతారు సార్.
అల్లుడు అవుతాడు, అలాగే రామ్ చరణ్ కొడుకు.
ఇప్పుడు
ప్లీజ్
అంటే ఇక్కడ ఇష్యూ ఎక్కడ రేజ్ అయిందంటే, ఇప్పుడు మన టాలీవుడ్ నుంచి ఫోర్ మెంబర్స్ కి సింగపూర్ లో పెట్టారు వ్యాక్స్ స్టాచ్యూ, ఓన్లీ రామ్ చరణ్ గారికి లండన్ లో పెట్టారు అనమాట. సో అందుకోసమని ప్రత్యేకంగా పెట్టారని చెప్పేసి కొంతమంది ఈ విధంగా చేస్తున్నారు. సో ఇట్లా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
అవన్నీ కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే డబ్బులు ఇచ్చుకుని పెట్టుకునే అంత ఫ్యామిలీ కాదు వాళ్ళ. అది రామ్ చరణే కాదు, అల్లు అర్జునే కాదు, మెగాస్టారే కాదు, పవన్ కళ్యాణే కాదు. వాళ్ళకి ఆ క్రేజ్ ఉంది, వాళ్ళకి ఒక ఇమేజ్ ఉంది. వాళ్ళు వ్యక్తిత్వంగా కాదు, శక్తి సామర్థ్యాలతో టాలెంట్తో కష్టపడి వాళ్ళని వాళ్ళ ప్రూవ్ చేసుకుని నిరూపించుకోవడం నిరూపించుకునేలాగా ఆ మెగాస్టార్ గారు చిరంజీవి గారు వాళ్ళని అలా తయారు చేశాడు. అర్థమైందా? అంతేగాని దయచేసి వాళ్ళ ఫ్యామిలీని మాత్రం విడతీయకండి. నాకు రామ్ చరణ్ ఇష్టమే, అల్లు అర్జున్ ఇష్టమే, అర్థమైందా? మామూలు ఇష్టం కాదు, మీ అందరికన్నా చాలా ఎక్కువ ఇష్టం.
అంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఓన్లీ ఫ్యాన్స్ మాత్రం ఇట్లా చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు బాగుంటారు. ఏదో రాజకీయం కాడ ఆ మధ్యన ఏదో వైఎస్ఆర్సీపీకి ఏదో సపోర్ట్ చేశాడనో లేకపోతే ఇట్లా అట్లా ఏం అనుకోదు. అది జస్ట్ ఏదో వాళ్ళ ఫ్రెండ్షిప్గా వెళ్ళాడు వచ్చాడు, అది అయిపోయింది అక్కడితో. దయచేసి ఎవరు కూడా విడదీయొద్దు, వాళ్ళ కలిపే చూసుకోండి, వాళ్ళ గురించి మంచి చెప్పే చూసుకోండి, ఒక మంచి మెసేజ్ని మీ ద్వారా పంపించండి. అర్థమైంది? అదే నేను ప్రత్యేకించి కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు ఈ న్యూస్ చూసిన ప్రజలు ఏమంటున్నారంటే, అసలు మీరు కొట్లాడుకోవాల్సింది ఇలాంటి హీరోల గురించి కాదు, మన బార్డర్ లో రీసెంట్ గా మనకు మురళీ నాయక్ గారు చనిపోయారు, ఇలాంటి రియల్ హీరోల గురించి పోట్లాడండి అని మాట్లాడుతున్నారు. సో మీరేం చెప్తారు?
కరెక్టే. ఇప్పుడు మురళీనాయక్ గారి మమ్మీని కూడా, వాళ్ళ అమ్మగారిని కూడా ట్రోలింగ్ చేస్తున్నారంట. బద్మాష్ లంజా కొడుకులు. నేను బూతి మాటలు మాట్లాడినా కానీ అరే దేశం కోసం బోర్డర్లో అంత కష్టపడుతుంటే, కష్టపడి ప్రాణాలు అర్పిస్తే అసలు మీకు కొంతమంది ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. అరే మీరు దేశం కోసం పోరాడి దేశంలో బతుకుతున్నారా లేదా పరాయి దేశం వెళ్ళి బతుకుతారా మీరు? రేపు పొద్దున యుద్ధం జరిగితే ఎక్కడ చస్తారా మీరు?
నిజంగా ప్రాంతీయ పార్టీలకు నీకు ప్రత్యేకించి చెప్తున్నా నేను, అర్థమైంది? ప్రతి ఒక్కడికి చెప్తున్నాడు, ఏది కులం కాదు, మతం కాదు, పార్టీ కాదు, ప్రతి ఒక్కడికి మీరు భారతీయులు అయితే, అది హిందువులు కాదు, ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరైనా సరే ఈ దేశంలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ దేశం కోసం పోరాడాలి. మనం ఏమైనా తప్పు చేసామా? మనం ఏమైనా ద్రోహం చేసామా? పర్యటన పర్యాటకం చేస్తాకెళ్తే పాపం వాళ్ళని ఇరవై ఎనిమిది మందిని విదేశీయులు ఇద్దరిని చంపారు, మన వాళ్ళని ఇరవై ఆరు మందిని చంపారు. అర్థమైందా? ఎంత తప్పది? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు తెలిసిన ఈ వయసులో చెప్తున్నా, భారతీయులు ఎవరి మీద యుద్ధాలు చేయలేదు. అర్థమైందా? ఎవరి భూములు ఆక్రమించుకోవాలని చూడలేదు. మనం ఎప్పుడు ప్రజాస్వామ్య దేశం, అందరినీ సమానంగా చూస్తాం. ప్రపంచంలో మన దేశానికి ఒక పేరుందంటే ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రతి మతాన్ని గౌరవిస్తాం, ప్రతి కులాన్ని గౌరవిస్తాం, ప్రతి మతాన్ని ప్రేమిస్తాం, అలాగే ప్రతి మనిషిని కూడా ప్రేమిస్తాం.
సార్ పాక్ పాకిస్తాన్ జెండాలు అంటే రోడ్డు మీద పెట్టుంటే తీసేస్తున్నారు కదా అక్కడక్కడ ఇండియాలో, మళ్ళీ దాన్ని ఎలా చూడొచ్చు మనం?
అది జెండాలది వేరు, అర్థమైందా?
ఉమ్.
దయచేసి జెండాలో గిండాలా తీసేయటం, పెడతాం, తీయటం అనేది అది నేను కూడా ఇప్పుడు ఇండియా జెండాను పాకిస్తాన్లో తీసేయటాలు, పీకేయటాలు, తొక్కేయటాలు అక్కడ ఒప్పుకోను, ఇక్కడ ఒప్పుకోను. అర్థమైందా? బార్డర్లో ఇళ్ళు ఎవరో ఉగ్రవాదులు చేశారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ కూడా అమాయక ప్రజల మీద వాళ్ళ డ్రోన్లు ఉపయోగించేసి వాళ్ళని చంపేయటాలు, వాళ్ళని తీసేయటాలు, అట్లాంటివి చేయటాలు అవి కరెక్ట్ కాదు. అర్థమైందా? అది కూడా ఖండించాలి. మీరందరూ కూడా దేశం కోసం పోరాడండి, దేశం కోసం ఏదన్నా ప్రయత్నాలు చేయండి. అర్థమైందా? పుట్టి పుణ్యానికి మనం ఎవరి మీదకి వెళ్ళం. మొదటి నుంచి కూడా ఎవరెవరో వచ్చి మన దేశాల మీద యుద్ధాలు చేశారు, మన దేశాన్ని పరిపాలించారు తప్ప మనం చేయలే. ఇక నుంచి నా ఉద్దేశం ఏంటంటే మనం యుద్ధాలు చేయాలి, మనం పరిపాలించాలి, మనం విదేశీయుల మీద విదేశీయులకు బుద్ధి వచ్చేలాగా మనం చేయాలి.